హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? మరి నా డ్రెస్ చూస్తే అర్థం కాలేదా? హోలీ రోజు వీడియో అనమాట ఇది. ఈరోజు మా వీధిలో హోలీ మామూలుగా జరగలేదు, ఫుల్ పండగలా జరిగింది. మనం మాత్రం అస్సలు దొరకలేదు ఎవరికి. రాయడానికి అయితే వచ్చారు. నేను పక్కింటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి డోర్ పెట్టేసుకొని చాలాసేపటి వరకు రాలేదు. అప్పటికి టమాటీ పచ్చడి స్టవ్ మీద ఉంది. ఈ టమాటీలు కొంచెం నీరు ఎక్కువ కదా, ఫుల్ హైలో పెట్టేసి పరిగెట్టేసాను. వచ్చేసరికి ఫుల్గా మాడిపోయింది అనమాట. ఏదైనా హోలీ అంటే మన చిన్నప్పుడు భలే ఉంటుంది. కుళ్ళులు ఉండవు, కుతంత్రాలు ఉండవు, హ్యాపీగా కుళ్ళులు ఉండవు, కుతంత్రాలు ఉండవు. తిన్నామా, ఆడామా, చదివామా అన్నట్టు ఉంటుంది. చదువు తక్కువ కానీ తిన్నామా ఆడామా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది కానీ మన చుట్టూ ఉన్న మనుషులు, మనతో ఉన్న మనుషులు, అలాగే కరెంట్ వచ్చింది చూసారా, నిజం అనమాట ఇది. మన చుట్టూ ఉన్న మనుషులు, మనతో ఉన్న మనుషులు మనసులో ఏ కల్మషం లేకుండా ఉంటే మాత్రం ప్రతిరోజు పండగ మనకి. అయితే ఈరోజు జరిగిన హోలీ వీడియో అయితే పరిగెట్టాను కానీ వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు కదా మనకి, తీయడం అవ్వలేదు. కొన్ని కొన్ని నేను తీసాను అనమాట కొందరికి, అవి యాడ్ చేస్తాను, అవి చూడండి. మరి
స్నానం చేసాడు దానికి.
తలుపే వేస్తుందా పెద్దమ్మ? వద్దు వద్దు. హ్యాపీ హోలీ.
అందమైతే వద్దు, చిన్నది రాయితే. చిన్నది రాయ. అదిగో.
రాసావమ్మా నాకు?
ఇది నేను రాయలేదు, నేను రాసాను.
అది నిన్న నువ్వు జానుగాడికి రాయి.
జానుకి రాయండి.
ఎక్కువ రాసికండి, మామూలు రాయి, మళ్ళీ అది పారిపోతుంది.
ఇది ఇది ఇది
మొఖానికి బుగ్గలకి రాయిరా, బుగ్గలకి.
విను, అట్లే అట్లే. జాను వాళ్ళు రాశారు, నువ్వు రాయవా మరి? హ్యాపీ హోలీ చెప్ప వాళ్ళకి. అంటుకోలేదు.
అంటుకోలేదు, అవి జుట్టు కదా. అది అలాగ బుగ్గకి రాయిరా, కొట్టినట్టే ఇడు.
జానుకి బొగ్గులు లోపల పోయాయి. మీరు ముందు ఫుల్గా ముఖానికి కలర్స్ రాసుకొని అప్పుడు మాకు రాయాలి.
చాలండి, అదే రాయి.
ఇంకెవరికి రాయలేదా?
అలెక్సాకి రాయలేదు. అలెక్సా
ఆహా, కళ్ళు అలక్ష మీద ఎటు పడ్డాయి. జానులా కాదు, వెళ్ళండి, ఇద్దరిని బయటపడేటట్టు తంతుంది అదైతే. చూసారు కదా, కానీ కొందరికైతే వీడియో తీయలేదు, ఎందుకులే ఇబ్బంది పడతారు కదా అని. బాగా ఆడించింది మాత్రం ఆ పిల్లలిద్దరే బాగా ఆడించారు. పొట్టికి మాత్రం చాలా కుళ్ళు ఎక్కువైపోయింది. మా అమ్మ అయితే నిన్న అయితే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే రాశారు, ఈ రోజే నాకు రాయలేదనమాట.
అమ్మా
నిన్న మాత్రం బాగానే ప్లాన్ చేసి రాశారు.
అమ్మా కింద నుంచి ఇందాక నుంచి పిలుస్తుంటే పలకలేదు కానీ అమ్మా ఉదయం నుంచి దొరక ఇప్పుడు ఎందుకు దొరకలేదు? హ్యాపీ హోలీ.
కంగారులోని రివర్స్లో చెప్పింది, ఉదయం నుంచి దొరకు ఇప్పుడు ఎందుకు దొరకలేదని.
నీకు దీనికి చెప్పాను కదా, ఫుల్ కుళ్ళుతో ఏడ్చిందనమాట. మీ వల్ల దొరికిపోయాను నేను దీనికి, లేకపోతే ఇప్పుడు దొరకకపోదును అసలు. నువ్వు ఎక్కడికి వెళ్ళి ఎప్పుడు వచ్చావు? నేను వీడియో తీసుకుంటున్నాను, నీకెలా తెలుసు?
డోరేసింది, పైన సౌండ్లు వినపడుతున్నాయి.
డోర్ వేసింది, పైన సౌండ్లు వినపడుతున్నాయి, తెలిసిపోయింది అటు దీనికి. నేను ఫుల్గా డ్రెస్ వేసుకుని ఉన్నాను ఇలాగా, ఎలా చెప్పు?
ఎలా చెప్పు అంటే నేను రాస్తాను, రాసే కాదు.
ఎవరో పిలుస్తున్నారు మనల్ని, వెళ్ళు ఒకసారి. ఎవరో ఒకసారి చూడు.
ఎవరు?
వస్తున్నాను వస్తున్నాను. మేడ మీద ఉన్నాను అక్క నేను. ఎలి ఎలి అగ రాని రాని వెళ్ళిపోతున్నావే, లేదు ఇలా రా.
ఇలా పెద్దమ్మ.
ఏడమ్మా,
హ్యాపీ హోలీ.
రాయకమ్మ మరి అలాగే అన్నారు. బయట డ్రెస్ ఇంకేంటి? ఉండు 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 ఉండు. ఏటి ఏటి?
వచ్చి ఇంకా రాయలేదు.
ఎక్కువ రాసి కదా, రాయి వద్దని అనలేదు. ఓకే.
హ్యాపీ హోలీ అక్క.
ఓకే అమ్మా. అయితే ఒక్కడికే రాస్తాను రాస్తాను. ఓకే.
హ్యాపీ హోలీ అక్క.
Thank you, same to you.
Same to you. Gift లేవా మరి?
ఉంటాయి.
పెళ్లి కార్డు గిఫ్ట్ అయితే చదివి.
ఎవరురా?
ఏం కాదు, వీడియో తీసుకుంటున్నాను. చూడట్లేదా వీడియోలు నువ్వు యూట్యూబ్లోను?
నేను చూడట్లేదు.
శ్యామకు తెలుసు కదా.
పట్టుకో.
ఇంకో మన వీడియోల గురించి తెలియదంట అక్కకి. Village ammayi sailu అని యూట్యూబ్లో సెర్చ్ చేయి వస్తాయి.
ఆహా.
నిజమే. ఇప్పుడు ఇది పెట్టచ్చా? పర్లేదా? ప్రాబ్లం లేదా?
ఏం ప్రాబ్లం ఏంటి?
అంటే అందరికీ నచ్చదు కదా అని ఎవరైనా అడిగి పెట్టడం మంచిది కదా అని.
లేదు. పట్టుకో అయితే.
పెట్టనా ఇప్పుడు వద్దా చెప్పు.
పెట్టు, ఇప్పుడు పెట్టు, వద్దని.
హోలీకి మనకి గిఫ్ట్ పెళ్లి కార్డు వచ్చిందనమాట. అక్క పెళ్లి కార్డు పట్టుకొని రావడం, ఒకరికొకరు కలర్ పూసుకోవడం ఇప్పుడు అనిపించింది అనమాట అసలైన హోలీ నాకు. ఏదైతేనేం కానీ హోలీ గిఫ్ట్ పెళ్లి కార్డు.